Welcome to JP News.
SIT విచారణలో తేలిన గత ప్రభుత్వంలో తిరుమల ప్రసాదంలో కల్తీకు కారణమైన దోషులకు కఠిన శిక్షలు విధించాలి. సైదాపురం టీడీపీ బీజేపీ నేతలు డిమాండ్. తిరుమల తిరుపతి ప్రసాదంలో కల్తీ జరిగిందన్న సుప్రీంకోర్టు సిట్ విచారణలో గత ప్రభుత్వంలో కారకులుగా తేలిన దోషులు ఎంతటి వారినైనా కఠిన శిక్షలు విధించాలని సైదాపురం టీడీపీ బీజేపీ నేతలు డిమాండ్ చేశారు. సైదాపురం మండలం కేంద్రంలోని సొసైటీ బ్యాంకు వద్ద టీడీపీ అధ్యక్షులు కొండూరు సుబ్రహ్మణ్యం రాజు నాయకత్వంలో వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాల మేరకు సొసైటీ అధ్యక్షులు అమ్మినేని సుబ్రహ్మణ్యం రాజు, బీజేపీ మండల నాయకులు, సొసైటీ డైరెక్టర్ షేక్ చాంద్ కాసింలు మీడియా సమావేశం ఏర్పాటు చేసి గత వైకాపా 2019 2024 మధ్య పాలనలో తిరుమలలో భక్తుల పవిత్ర లడ్డులో కొవ్వు అవశేషాలు కలిగిన కల్తీ నెయ్యి వినియోగం చేసి పవిత్రత హిందువుల మనోభావాలను దెబ్బతీశారని వైకాపా అధినేత నాయకులు దీనికి సమాధానం ఏం చెబుతారని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా టీడీపీ మండల అధ్యక్షులు కె సుబ్రహ్మణ్యం రాజు మాట్లాడుతూ 68 లక్షల కిలోల నెయ్యిలో కల్తీ అవశేషాలు గుర్తించడం బాధాకరమన్నారు. తిరుమలకు వచ్చే నిధులను కూడా పక్కదారి పట్టించి దేవదేవుడిపై భక్తులకున్న మనోభావాలు దెబ్బతీశారని ఆరోపించారు. పిఏసిఎస్ అధ్యక్షులు అమ్మినేని సుబ్రహ్మణ్యం నాయుడు మాట్లాడుతూ వెంకటేశ్వర స్వామి పుణ్యక్షేత్రంలోని లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వుతో తయారు చేసి హిందువుల పవిత్రతకు గత వైకాపా పాలనలో భంగం కలిగించారని విమర్శించారు. సుప్రీంకోర్టు సిట్ విచారణకు ఆదేశించడం, లడ్డూలో జంతు అవశేషాలున్నాయని నిజాలు బయటకు ఈరోజు సుప్రీంకోర్టు ద్వారా బహిర్గతం కావడం జరిగిందన్నారు. వెంకటేశ్వర్లు స్వామితో పెట్టుకున్న వారు కనుమరుగు కావడం ఖాయమన్నారు. గత పాలనలో హిందూ దేవుళ్ల అర్చకులపై దాడులు చేశారని, ఇది గత ప్రభుత్వంలో ఎన్నో దారుణాలు అనుభవించారన్నారు. వారు చేసిన తప్పులకు ముందస్తు బెయిళ్లు ఎందుకు ప్రయత్నాలు చేశారో తిరుమల లడ్డు విషయంలో మాట్లాడకుండా చేయించాలని సుప్రీంకోర్టుకు వైకాపా నేతలు ఎందుకు వెళ్లాల్సి వచ్చిందో చెప్పాలని వైకాపా నేతలకు ఆయన సవాల్ విసిరారు. తప్పు చేసిన వారు ఎంతటి వారైనా వదలకుండా కఠినంగా శిక్షలు విధించాలని వారు డిమాండ్ చేశారు. బీజేపీ మండల నాయకులు షేక్ చాంద్ కాసిం మాట్లాడుతూ ప్రపంచాల దేశం నలుమూలల నుండి వెంకటేశ్వర స్వామిని పవిత్రంగా భావించే తిరుమల దైవ సన్నిధిలో జంతువుల కొవ్వు నూనెను లడ్డూకు వాడటం, ఈ విషయం సిట్ సుప్రీంకోర్టు విచారణలో బయటకు రావడం నిజాలు ఆపలేరని, అందుకు కారకులు అయిన వారిని కఠినంగా శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు. గత వైకాపా పాలనలో బ్రాండ్ అంబాసిడర్గా ఉన్న రోజా కూడా కూటమి పాలనలో దర్శనం ఏర్పాట్లు, వసతులు, భోజనం, లడ్డు ప్రసాదం బాగుందని చెప్పడం హర్షణీయమని, నాటి ప్రభుత్వంలో తిరుమల గురించి మాట్లాడే సాహసం కూడా ఆనాడు వారికి లేకుండా పోయిందని ఆయన ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో కందాటి రాఘవరెడ్డి, విజిల్ రెడ్డి, వరదబండి హరినాథ్ రెడ్డి, పడ్డాల కిరణ్, కోటయ్య నాయుడు, ఆవుల కోటయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ కల్తీ నెయ్యి గురించి ఈ రోజున కూటమి ప్రభుత్వ నాయకులు, అదేవిధంగా తెలుగుదేశం నాయకులు అందరూ ఇక్కడికి అందరూ సొసైటీ ప్రెసిడెంట్ కావచ్చు, యూనిట్ ఇన్ఛార్జీలు కావచ్చు, క్లస్టర్ ఇన్ఛార్జీలు కావచ్చు, ఇంకా నాయకులు కావచ్చు, అందరం కలిసి ఈ ప్రెస్ మీట్ మా వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కాబట్టి మనము మనందరం కూడా వెంకటేశ్వర స్వామి భక్తులుగా ఉండి తలదించుకునే రోజులు ఆ ప్రభుత్వం కల్పించింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి కుటుంబంలో కూడా ఇది అసలు ఎంతో పవిత్రతతో భావించి తినే లడ్డు ప్రసాదంలో ఈ ఒక్క అవశేషాలు కలిగినటువంటి కొవ్వు పదార్థాలను కలపడం అంటే అది చాలా బాధాకరం. ఇటువంటిది ఎప్పుడు కూడా పునరావృతం కాకూడదని కూడా మనం మనవి చేస్తున్నాము. ఇదే విధంగా ఇటువంటి ఇంచుమించు 68 లక్షల కిలోలు కల్తీ నెయ్యిలో ఈ అవశేషాలు కలిపినందుకు వారికి శిక్ష పడాలని మేము మా మండల కమిటీ తరఫున కోరుకుంటున్నాము. ఎప్పటికీ పాలకులు ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో ఇటువంటి కార్యకలాపాలు కానీ, ఇటువంటి ప్రసాదంగా వాడేటువంటి వాటిల్లో ఏవో కలిపి చేయడం కానీ ఉండకూడదని నేను మనవి చేస్తున్నాను. ముఖ్యంగా ఈ రోజున తిరుమలలో వచ్చిన ప్రతి భక్తులు ఈరోజు తిరుమలలో చాలా బాగా ఉన్నది, భోజనం బాగున్నది, ప్రసాదం బాగున్నది, ఆడ మెయింటెనెన్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా బాగున్నదని చెప్పి వాళ్ళు బ్రహ్మాండంగా తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని ఒక్కరోజు లక్షల మంది దర్శనానికి కూడా ఎక్కడ ఆటంకం లేకుండా వారికి అన్ని సౌకర్యాలు కల్పించి వారికి దర్శన భాగ్యం కల్పిస్తున్నారంటే అది ఒక్క మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఇదే విధంగా కొనసాగాలని కూడా భక్తులు మరీ మరీ కోరుకుంటున్నారు.
2019 నుంచి 2024లో వైసీపీ ప్రభుత్వం తిరుమల తిరుపతి దేవస్థానంలో కల్తీ నెయ్యి పైన ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాల మేరకు మండలాధ్యక్షుడు సుబ్రహ్మణ్యరాజు గారి ఆధ్వర్యంలో అన్ని గ్రామాల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు అందరూ రావడం జరిగింది. ఇది గతంలో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడే తిరుపతిలో జరిగే కల్తీ వ్యవహారంపై అనుమానం వ్యక్తం చేశాం. నాడు మేము చెప్పినట్లుగానే నేడు సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో సిట్ దర్యాప్తు నిగ్గు తేల్చింది. నెయ్యిలో కల్తీ జరిగింది. ఆ కల్తీ నెయ్యితోనే స్వామివారి ప్రసాదాలు తయారు చేశారని సిట్ దర్యాప్తు ఛార్జ్షీట్ల ద్వారా బట్టబయలైంది. వైసీపీ నేతలు దీనికి ఏం సమాధానం చెప్తారో వాళ్ళు ఆలోచించుకోవాలి. దేవదేవుడి ప్రసాదం విషయంలో జరిగిన ఆ మహాశక్తి.
పూర్తిగా రసాయనాలతో నెయ్యి తయారు చేసి కోట్లాది లడ్డూలు సరఫరా చేశారు. ఇలాంటి అభూత ఇన్నోవేషన్కు వైసీపీ ముఠా నోబెల్ కెమిస్ట్రీ అవార్డు ఇవ్వాల్సిందే. తల్లిపాలు కూడా కల్తీ చేయగల దుర్మార్గులు ఈ వైసీపీ నాయకులు. తప్పు లేదని చెప్పేవారు ఎందుకు యాంటిసిపేటరీ బెయిల్ కోసం కోర్టుకు వెళ్ళారు? కల్తీ నెయ్యి గురించి ఎవరూ మాట్లాడకూడదని కోర్టు నుంచి ఎందుకు ఆదేశాలు తెచ్చుకున్నారు? బ్యాంక్ ఖాతా వివరాలు ఇవ్వడానికి ఎందుకు తిరస్కరించారు? నెయ్యి కల్తీ చేయలేదు, స్వామివారికి ద్రోహం చేయలేదు అని ప్రమాణం చేయగలరా? వైసీపీ 5 ఏళ్ల పాలనలో మొత్తం 1.61 కోట్ల కిలోల నెయ్యి కొనుగోలు చేయగా అందులో 60 లక్షల కిలోలు కల్తీ నెయ్యితో 20.1 కోట్ల శ్రీవారి లడ్డులు, ఇతర ప్రసాదాలు తయారు చేశారు. ఆ మహాపాపం ఎవరిది? చిన్నాకొన్న బ్యాంకు ఖాతాల్లో 2019 నుంచి 2024 మధ్య 5 ఏళ్లలో 4.69 కోట్లు జమ కాగా అందులో 4.64 కోట్లు వివిధ ఖాతాలకు మళ్లించారు. ఎవరి ఖాతాలకు పంపారు? ఏమాత్రం పలుకుబడి లేని ఒక సామాన్య వ్యక్తికి డైరీలను బెదిరించి కమిషన్ వసూలు చేసి నకిలీ నెయ్యి సరఫరా చేసేదాన్ని ప్రసాదం వరకు ఎలా పంపగలడు? అధికారులు బలి చేయటం వైసీపీ నేతలకు అలవాటే. వైసీపీ గద్దెనెక్కిన టీటీడీ నిబంధనలు తిలోకాలకు ఇచ్చారు. కల్తీ నెయ్యికి రహదారి నిర్మించారు. తిరుమలను అక్రమాల పుట్టగా మార్చుకున్నారు. విచిత్ర కంపెనీలతో ఎటువంటి లోతు విచారణ జరగకుండా టెండర్లు కట్టబెట్టారు. అర్హత లేకపోయినా భారీ ఎత్తున టెండర్ కట్టబెట్టారు. ఈ కుంభకోణంలో 235 కోట్లు స్వామివారి నిధులు దుర్వినియోగం చేశారు. వైసీపీ ప్రభుత్వం టెండర్లలో పాల్గొనే డైరీ పాలు సేకరించాల్సిన పని లేదని, వెన్న సేకరించాల్సిన నెయ్యి ఉత్పత్తి సామర్థ్యంతో సంబంధం లేదని, డైరీ 3 ఏళ్లు కార్యకలాపాలు చేయనక్కర్లేదని, ఏడాది చాలని, 250 కోట్ల టర్నోవర్ అవసరం లేదని, 150 కోట్లు ఉంటే చాలని నిబంధనలను మార్చేసింది. 5 ఏళ్లు హిందూ మతంపై, హిందూ దేవుళ్లపై, పూజారులపై దాడులు చేశారు. చిన్న కేసు కూడా అని పరకామణిలో దొంగతనం చేసి వాళ్ళను వెనకేసుకొస్తున్నారు. బంగారు తాపడం అని ఏకంగా స్వామివారి బుర్రి తొడుగు తొడిగారు. పట్టు లేకుండా నకిలీ పట్టు వస్త్రాలు ఇచ్చి కోట్లు దోచుకున్నారు. టీటీడీలో అన్యమతుల నియామకం, బస్సు టికెట్లపై అన్యమత ప్రచారం, తిరుమల కొండపై టీటీడీ వెబ్సైట్లో అసత్య బోధనలు, భక్తుడికి అశ్లీల వెబ్సైట్లో లింకు పంపడం, దర్శనం, వసతి, అద్దె, టోల్ ప్రసాదాల ధరలు పెంచడం వంటి అనేక ఘటనలు గత ప్రభుత్వంలో తిరుమల పవిత్రాలు దెబ్బతీశాయి. బ్రహ్మోత్సవాలు పురస్కరించుకుని స్వామివారికి సతీ సమేతంగా పట్టు వస్త్రాలు సమర్పించాల్సింది ఉన్న జగన్మోహన్ రెడ్డి మాత్రమే పట్టు వస్త్రాలు ఇచ్చి హిందూ సంప్రదాయాలు జగన్ రెడ్డి కాలరాశారు. రామతీర్థంలో రాముడి విగ్రహం ధ్వంసం, అంతర్వేది రథం ధ్వంసం, సింహాచలం అపవిత్ర, దుర్గగుడిలో వెండి సింహాచలం చోరీ వంటి వాటిని జగన్ రెడ్డి ప్రోత్సహించారు. కాబట్టి వైసీపీ పాలనలో భారతదేశ చరిత్రలో ఎక్కడా ఎన్నడూ జరగని విధంగా ఆంధ్రప్రదేశ్ దేవాలయాలు హిందూ మతంపై దాడులు జరిగాయి. వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం లేని గ్యాంగ్ని తెచ్చి అందరం ఎక్కించి తిరుమల పవిత్రత మంటగొలిపారు. తిరుమలను అక్రమార్జనలకు ఆదాయ వనరుగా మార్చుకున్నారు. రాజకీయ దురుద్దితో మత విశ్వాసాలను రెచ్చగొట్టారు. ఇప్పటికైనా కల్తీగాళ్ళు తప్పు తెలుసుకుని స్వామివారి క్షమాపణ జరిగితే బాగుంటుంది, లేకపోతే వాళ్ళ పాపం నిష్పత్తి లేదు అని ఈరోజు ఈ సైదాపురం మండలంలో ఈ అందరూ టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరం ఈ విషయాన్ని ఖండిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు సెలవు తీసుకుంటున్నాం.
సైదాపురం మండలంలో తెలుగుదేశం పార్టీ అలాగే కూటమి ప్రభుత్వం, బీజేపీ, జనసేన అందరూ కలిసి ఈరోజు మండల అధ్యక్షులు సుబ్రహ్మణ్యరాజు గారు ప్లస్ సొసైటీ అధ్యక్షులు సుబ్రహ్మణ్యనాయుడు గారి ఆధ్వర్యంలో ప్రెస్ మీటు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మన రాష్ట్రంలో హిందూ సమాజం తలదించుకునే రోజుగా గుర్తించాల్సిన సందర్భం. ఎందుకంటే రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం తిరుమలకు సంబంధించి దేవస్థానాన్ని చాలా పవిత్రంగా భావిస్తారు. అక్కడ ప్రసాదాలు కానీ, భోజనాలు కానీ, సౌకర్యాలు బాగుంటాయని ఇతర రాష్ట్రాల గురించి, ఇతర దేశాల గురించి కూడా తిరుమలలో వచ్చి అక్కడ ఆ ప్రస్తావనలో ఆ యొక్క దైవ సన్నిధిలో ఉండి ఆయనకు మొక్కులు తీర్చుకుని, ఆయనకు మొక్కుబడి ఉంటే తీర్చుకుని అంత పవిత్రంగా భావించే విషయంలో అక్కడ కూడా కల్తీ నెయ్యి, అంటే లడ్డులో నెయ్యి కలిపి కనీసం ఒక వందల కోట్లు సంపాదించే ఒక దుర్స్థితికి గత ప్రభుత్వం రావడం అనేది చాలా బాధాకరమైన విషయం. దీనికి తోడు మొన్న ఈ మధ్య మీరు కూడా గమనించుంటారు, రోజా గారు అపోజిషన్ మంత్రి అయినా సరే వైఎస్ఆర్సీపీ పెద్ద బ్రాండ్ అంబాసిడర్గా పేరు పొందినామె. ఆమె ఏం చెప్పింది, తిరుమలలో ఇప్పుడు బాగుంది, భోజనాలు బాగున్నాయి, లడ్లు బాగున్నాయి, వసతులు బాగున్నాయి. కనీసం గత ప్రభుత్వంలో ఈ విధంగా చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నది. కాబట్టి మన రాష్ట్రం మొత్తం, మన దేశం మొత్తం దీన్ని వ్యతిరేకించి ఆల్రెడీ సిట్ అధికారులు ఆల్రెడీ ఇది కల్తీ నెయ్యి అని తేల్చడం జరిగింది. కాబట్టి వాళ్ళు కఠినంగా శిక్షించి ఈ పవిత్రతను అపవిత్రం చేసిన వారికి శిక్ష పడేలాగా కోరాలని సైదాపురం మండలం మొత్తం తెలుగుదేశం నాయకత్వం అంతా కోరుకుంటూ.